నేను ఇప్పటివరకు వేసిన వేలాది స్కెచ్ల్లో అన్నిటికన్నా బెస్ట్ కలెక్షన్ ఇవే. ఒక్కొక్క దాన్ని వేయడానికైతే నాకు టూ టు టెన్ డేస్ పడుతుంది. ఇవే కాకుండా మధ్యలో కనిపించే సింహం ఇదైతే ట్వంటీ త్రీ డేస్ పట్టింది గైస్ వేయనీకే. వీటన్నిటిని ఒక యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టినా, కానీ డయాగ్రామ్స్ వల్ల అంత గ్రోత్ వస్తలే, ఫాలోవర్స్ లేరు, సబ్స్క్రైబర్స్ లేరు. సరే ఇవన్నీ వస్తలేదని తర్వాత ఇట్లా ఫాలోవర్స్కి ఇంకా సబ్స్క్రైబర్స్కి అయితే వేయడం మొదలెట్టిన. వీళ్ళందరూ కొందరు ఐకానిక్ క్యారెక్టర్స్, మన గుకేష్, వీళ్ళు ఇన్ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్, ఈ బషిత, వీళ్ళందరూ. ఇటువంటివి ఇంకా థౌజండ్స్ ఆఫ్ స్కెచెస్ ఉన్నాయి. ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నది అయితే నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నాకు డిఎం చేస్తే మీకు కావాల్సిన స్కెచ్ అయితే వన్ డేలో కూడా వేసిస్తా. ఈ వీడియోని ఫ్రెండ్స్కి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కూర్చోండి. మళ్ళీ.